ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.
ముందు వినిపించట్లేదా? Okay right, okay. So ముందుగా ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నకి, అలాగే ఇక్కడ జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివాన్నకి, ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు అన్నకి, జెడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ గారికి, మరొకసారి రమణమ్మ గారికి, అలాగే ఇక్కడ ఉన్న మహిళలందరికీ కూడా చాలా సంతోషం ఇవాళ ఇక్కడికి నన్ను ఆహ్వానించినందుకు అండ్ మిమ్మల్ని అందరినీ కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది. అంటే ఈ అధికార ప్రతినిధిగా బాధ్యత స్వీకరించినప్పటి నుంచి నాకు వీలైనంతగా ప్రతి నియోజకవర్గంలో సంబంధించిన అధికారుల్ని కలవడం జరుగుతుంది. ఆ నియో నియోజకవర్గం గురించి వాళ్ళు చెప్తున్న సమస్యలు వినడం జరుగుతుంది. నాకు చేతనైనంత వరకు నేను అవి అన్న వరకు తీసుకెళ్లే ప్రయత్నం నేను చేస్తూ ఉన్నాను. సో అందులో భాగంగా ఇవాళ ఇక్కడికి ఒంగోలు మామూలుగా ఒక మన సామాన్య కార్యకర్త పెళ్ళి ఉంటే దానికి ఆహ్వానిస్తే ఇవాళ సాయంత్రం ఆ పెళ్లి కోసం అని చెప్పి ఒంగోలు వద్దాం అనుకున్నాము. సో ఇంకా ఎలాగో వస్తున్నాము అని తెలిసి ఒకసారి మన వాళ్ళందరినీ కూడా కలుద్దాము అనగానే రమణమ్మ గారు చక్కగా ఏర్పాటు చేశారు అండ్ చాలా సంతోషం, thank you. శివాన్నని కూడా కలిస్తే అయిపోయి, శివన్న లేరు, లేకపోతే శివన్న ఆధ్వర్యంలోనే ఇదంతా కూడా జరిగేది. సో చాలా సంతోషంగా ఉంది అందరినీ కలవడము. ముఖ్యంగా అంటే ఏదైతే చెప్తూ ఉంటారో జగనన్న ఎప్పుడు మన ప్రయాణం అనేది ఒక కార్యకర్త నుంచి మొదలవ్వాలి, కార్యకర్తతో మాట్లాడుతూ ఉండాలి, కార్యకర్త సమస్యలు వింటూ ఉండాలి, ఆ తర్వాత మండలం, ఆ తర్వాత జిల్లా, ఆ తర్వాత నియోజకవర్గం, ఇలా ప్రతి లెవెల్లో కూడా వారి వారి కష్టాలు ఏంటి అన్నది తెలుసుకుంటూ ఉండాలి, మన వాళ్ళు ఎలా ఉన్నారు అని కనుక్కుంటూ ఉండాలి అనేటువంటి అన్న మాటలు, జగనన్న మాటలు నాకు చేతనైనంత వరకు నేను ఆచరించే ప్రయత్నం చేస్తున్నాను. సో మీలా మీ అందరి సహకారంతో కొన్నిసార్లు సక్సెస్ అవుతున్నాను. ఇవాళ నాకు అవకాశం కల్పించినందుకు, వీళ్ళందరితో మాట్లాడే అవకాశం కల్పించినందుకు చాలా సంతోషం. అండ్ ఇవాళ మిమ్మల్ని అందరినీ కలవడం కూడా చాలా సంతోషంగా ఉంది. సోషల్ మీడియా తరఫున చాలామంది ఒంగోలు నియోజకవర్గం నుంచి ఎంత గట్టిగా పోరాటం చేస్తున్నారో నేను చూస్తూ ఉన్నాను. చాలా సోషల్ మీడియా పేజెస్, ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు, ఫేస్బుక్ అవ్వచ్చు, ఆడవాళ్ళు కానీ అబ్బాయిలు కానీ యూత్ స్పెషల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నించుని వాళ్ళ గొంతుల్ని వినిపిస్తున్న తీరు చాలా చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. అయితే ఇక్కడ నేను వచ్చిన తర్వాత నేను తెలుసుకున్న ఒక సమస్య ఏంటంటే, ఇక్కడే ఒక అన్న రాసిచ్చారు ఇప్పుడే, ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గం నాగులపాడు మండలంలో వరి నూర్పుడులు జరుగుతున్నాయట. అయితే కేంద్ర ప్రభుత్వం ఒక క్వింటాలు ధాన్యం మద్దతు ధర రెండు వేల మూడు వందలుగా నిర్ణయిస్తే రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు జరపనందున ప్రైవేటు వ్యాపారులు ఒక క్వింటాల్కి పదిహేడు వందల నుండి పద్దెనిమిది వందల రూపాయలకు మాత్రమే కొంటున్నారట. అంటే ఇంకా ఇక్కడ రైతన్నకు జరిగే నష్టం గురించి మనం ఒకసారి ఆలోచించవచ్చు. వరి రైతులు ఒక ఎకరానికి పదిహేను వందలకి పైగా నష్టపోతున్నారు. తక్షణం అంటే మిర్చి కానీ శనగలు కానీ ఏదన్నా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ ఈ విషయంలో కొంచెం రైతుకి ఏదైనా ఒక చిన్న భరోసా కల్పించగలిగితే ఆ రైతన్నలకు చాలా అండగా ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన దయచేసి దీన్ని గమనిస్తారని కోరుకుంటున్నాము. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతులకి ఆర్బీకే సెంటర్ల ద్వారా కావచ్చు, రైతు భరోసా ద్వారా కావచ్చు, ఎంత అండగా నిలబడ్డారు, ఎంత ధైర్యాన్ని ఇచ్చారు అనేది మనందరం చూసాం. కానీ ఈ రోజున విత్తనాల దగ్గర నుంచి కూడా కల్తీ విత్తనాలు, దానివల్ల పంట సరిగ్గా రాకపోవడం, పోనీ పంట పండినా కూడా దానికి సరైన గిట్టుబాటు ధర లేకపోవడం వల్ల ఇక్కడ ఉన్న ఒక ఒక రైతన్న చెప్పుకున్న కష్టం ఇది. సో ఆ కష్టాన్ని దయచేసి పోగొడతారు, త్వరలో దీనికి తగినట్టుగా చర్యలు తీసుకుంటారు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి గుర్తు చేస్తున్నాము. దయచేసి ఈ విషయంలో మాత్రం విషయం అంటే తెలిసిందే కదన్నా, ఇప్పుడు ఇస్తాము ఇస్తాము అని చెప్పి అధికారంలోకి వచ్చారు. ఈ రోజున వాళ్లే చాలా బహిరంగంగా మేము ఇవ్వలేకపోతున్నాము, మా వల్ల కాదు, మీరు భరించాల్సిందే అంటారు. అంటే ఏ సమస్య తీసుకున్నా ఇప్పుడు మన రైతులది మాత్రమే చెప్పుకున్నాం, అలాగే మహిళలకి ఎన్ని అఘాయిత్యాలు చూస్తున్నాము, ఎన్ని అన్యాయాలు జరుగుతున్నాయి, ఎన్ని అత్యాచారాలు జరుగుతున్నాయి. చిన్న పిల్లలు చిన్న పిల్లలు కూడా నిన్న ఏలూరు నియోజకవర్గంలో ఒక ఎల్కేజీ చదివేటువంటి పిల్లని ఒక స్కూల్ టీచర్ ఎంత దారుణంగా కొట్టాడు అసలు. ఆ ఆ తల్లి ఆ పాపను ఎత్తుకుని ఏడుస్తుంటే నాకు అసలు చాలా బాధ అనిపించింది. అంటే ఆ ఆ వయసు దగ్గర నుంచి అసలు ఆడపిల్లకి అన్యాయం జరుగుతూనే ఉంది. మహిళల వరకు అసలు పెద్ద పెద్ద వాళ్ళని కూడా వాళ్ళపైన కూడా అత్యాచారాలు చేస్తుంటే అసలు ఏం మాట్లాడతామన్నా. మహిళల విషయం తీసుకుంటే ఇలా ఉంది, విద్యార్థుల విషయం తీసుకుంటే అసలు ఫీ రియంబర్స్మెంట్ అన్నారు. ఆ రియంబర్స్మెంట్ ఎంతవరకు చేశారన్న? కాలేజీలకి డబ్బులు పంపలేదు, వీళ్ళ అకౌంట్లో డబ్బులు వేయలేదు. ఈ పిల్లలు చదువుకోవాలా, ఫీజులు కడితేనే కాలేజీలకు రమ్మని కాలేజ్ యాజమాన్యాలు చెప్తారు. అంటే విద్య అనేది ఎంత అవసరం అని భావించి జగనన్న నాడు నేడు పథకం ద్వారా కానీ, ఫీ రియంబర్స్మెంట్ పథకం ద్వారా కానీ, మెడికల్ కాలేజీల ద్వారా కానీ ఎంతవరకు ఇంటింటికి సాధ్యమైనంత వరకు విద్యను అందిద్దామని ప్రయత్నిస్తే ఈ రోజున ఈ ప్రభుత్వం ఏం చేస్తుందన్న? ఆపేశారు కదా, మెడికల్ కాలేజీలు ఆపేశారు, ఫీ రియంబర్స్మెంట్లు ఇవ్వలేదు. నాడు నేడు పరిస్థితి అయితే ఇంకా అసలు ఘోరం. మధ్యాహ్నం అన్నంలో కూడా గోరుముద్ద, అది గోరుముద్ద అనాలా ఘోరమైన ముద్ద అనాలా అర్థం కాకుండా ఉండే పరిస్థితి చూస్తుంటే అన్నంలో పురుగులు వస్తున్నాయని చెప్పి విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళ విద్యార్థుల విషయం చూసుకుంటే అలా ఉంది, రైతుల పరిస్థితి చూస్తే ఇలా ఉంది, మహిళల పరిస్థితి చూస్తే అలా ఉంది. నేను మొన్న ఎప్పుడో ఒక సోషల్ మీడియాలోనే ఒక ఆయన ఎలా ఉంది ప్రస్తుత ప్రభుత్వం అంటే, ఆ మాకేముందయ్యా, మాకు కావాల్సిన మందు మాకు దొరుకుతుంది, మాకు కావాల్సినట్టు ఆనందంగా మేము దాని తాగుతూ చాలా సంతోషంగా ఉన్నాం, చాలా బాగుంది ప్రభుత్వం అని చెప్తున్నారు. అదా అదా ప్రజలకు కావాల్సింది? అది కాదు కదన్నా, అందరూ బాగుండాలి కదా ఇంట్లో. మద్యం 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 అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు వేలెత్తి చూపించారు. ఈ రోజున మీరు చేస్తున్నది ఏంటి? ఆ రోజున గవర్నమెంట్ హయాంలో ఉంటే ఆ డబ్బంతా గవర్నమెంట్కే వచ్చేది కదా. ఈ రోజు పోనీ మీరు ఏమైనా రేట్లు ఏమైనా తగ్గించారా? అది కూడా లేదు. మళ్ళీ దానివల్ల మా మహిళలకే ఎంత బాధ, వాళ్ళు తాగల పడిపోతూ ఉంటే. అవునా కదా అక్క? ఎంతమంది అక్క ఇప్పుడు మన రోడ్ల మీద వెళ్తూ ఉంటే మామూలు ఆడవాళ్ళు నాకు చెప్తున్నారు, వాళ్ళు మా వాళ్ళు తాగేసి ఇళ్ళకి రావట్లేదు, మాకు చాలా కష్టంగా ఉంది.
ఇదివరకి భయం భయంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు రోడ్ల మీదే షాపులు ఓపెన్‌గానే ఆ!
రో ఎక్కడ పడితే అక్కడ, పక్కన గుడుందో లేదు బడుందో లేదు, వాళ్ళ ఇష్టం.
ఎక్కడ పడితే అక్కడ. ఆ! మెయిన్ సెంటర్‌లో జ ఆడోళ్ళకి కూడా ఇబ్బందిగా ఉంది.
డోర్ డెలివరీలు కూడా స్టార్ట్ చేశారా?
ప్రెస్ మీట్ మాట్లాడు.
సో ఇలా ఇలా ఏ ఎలా చూసుకున్నా కూడా ఎవరికి ఎటువంటి సంతోషం లేకుండా నడుస్తుంది. మొన్నటికి మొన్న దా సరే పోనీ అభివృద్ధి అభివృద్ధి అన్నారు. సరే ఏం అభివృద్ధి? జగనన్న హయాంలో ఉన్నప్పుడు మనం పదిహేనో స్థానంలో ఉండేవాళ్ళం, కానీ ఇప్పుడు పద్దెనిమిదికి పడిపోయాం. ఏం అభివృద్ధి? మొన్న పోనీ ఏమైనా కంపెనీలు తీసుకొచ్చారా? విదేశీ పర్యటనలకు వెళ్ళి, దావోస్ పర్యటనలకు వెళ్ళి, అక్కడి నుంచి కూడా ఏం లేదు. సో ఈ ఎనిమిది నెలల పాలనలో చూసుకున్నట్లయితే వాళ్ళు ఏమీ చేయట్లేదు అన్న విషయం ప్రజలకి బాగా అర్థమైంది, చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి అర్థమైంది, పాలిస్తున్న వాళ్ళకి కూడా అర్థమైంది. ఏమన్నా అంటేనేమో నెలకు ఒక టాపిక్ తీసుకొచ్చి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు వాళ్ళు చేసేటువంటివి ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి. ఏది ప్రజలు చూడకుండా లేరు, ఏది ప్రజలు గుర్తుపెట్టుకోకుండా లేరు. త్వరలో మళ్ళీ ప్రజలకి ఎవరిని ఎన్నుకోవాలో బాగా తెలుసు. మీరే దాన్ని చక్కగా గుర్తు చేస్తున్నారు ప్రతిరోజు, ప్రతి పూట. దానికి మీకు ప్రత్యేకంగా thanks చెప్పుకోవాలి. సో మళ్ళీ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేది జగనన్నతోనే సాధ్యం అవుతుంది. అది ప్రతి ఒక్కళ్ళు ఈ రోజున బలంగా నమ్ముతూ లేదు. అంటే వారసుడు అంటే కొడుకే అవుతాడా, కూతురు అవదా? అది ఏమో మరి మెగాస్టార్ చిరంజీవి గారు ఏ ఉద్దేశంతో అన్నారో నాకు తెలియదు, కానీ వారసుడు అనేవాళ్ళు కొడుకులే అవ్వాలి అనేటువంటి ఒక ఆలోచన నుంచి అందరూ బయటకు వస్తే బాగుంటుంది. ఇంత ఇంత మహిళలు ఇంత అభివృద్ధి చెందుతూ ఇంత ముందుకు నడుస్తున్న ఈ రోజుల్లో కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ కోడలే ఉంది. ఉపాసన గారు ఎంత చక్కగా రన్ చేస్తున్నారండి, ఒక డైనమిక్ లేడీ, ఒక ఉమెన్. వాళ్ళ మదర్స్ కానీ వాళ్ళ సిస్టర్స్ కానీ వారసురాలు ఖచ్చితంగా. మనం అంటే నిన్న నేను ఆల్రెడీ నా ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగిందండి. ఒకళ్ళు మాట్లాడేటువంటి వ్యాఖ్యల వల్ల మొత్తం వ్యవస్థ దెబ్బతినకూడదు. ఇప్పుడు ఒక సినిమాకి ఆయన మాట్లాడిన ఒక వ్యాఖ్యల వల్ల ఆయన ఎవరిని ఉద్దేశించైనా అనుండొచ్చు, అది ఆయన వ్యక్తిగత విషయం, ఆయనకి ఎవరి మీదైనా కోపం ఉండొచ్చు. కానీ ఒక సినిమా వేదిక మీద అది మాట్లాడాల్సినటువంటి టాపిక్ కాదు. దానివల్ల ఇప్పుడు ఏమైంది, కోపం వచ్చేవాళ్ళు కోపం వచ్చింది, వాళ్ళు మేము సినిమా చూడం అంటున్నారు. సినిమా చూడకపోతే ప్రొడ్యూసర్కి డబ్బులు రావు, అప్పుడు ప్రొడ్యూసర్ ఇంకో సినిమా తీయలేడు. ఒక సినిమా మీద కొన్ని వందల కుటుంబాలు బతుకుతూ ఉంటాయి. ఆ ఆ ఉపాధిని అంతటినీ కూడా ఒక మాట పోగొట్టుకోకూడదు కదా. ఇది ఖచ్చితంగా తప్పే, అది ఎవరు మాట్లాడినా తప్పే. సినిమా వేదికలపైన రాజకీయాలు అనేది
కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా.
సిఎంఆర్ జ్యువెలర్స్ వారు ప్రవేశపెడుతున్న new Swarnadhana flexi advance purchase plan. నేటి మీ పొదుపే రేపటి బంగారు ఆభరణాల కొనుగోలుకు మలుపు. New Swarnadhana flexi advance purchase plan లో చేరండి. ప్రతి నెల మీరు చెల్లించిన వాయిదాకు వచ్చిన తూకం మీ పేరున జమ చేయబడును. పదకొండు వాయిదాలకు గాను వచ్చిన తూకానికి పద్దెనిమిది శాతం వరకు తరుగు మజూరీ లేకుండా మీకు నచ్చిన నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ సాదా ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. మీ అదృష్టాన్ని ఎంపిక చేసుకున్నటకు ఇది ఒక సువర్ణ అవకాశం. విచ్చేయండి C M R jewellers, Tulasiram theatre, Kurnool road, Ongole.